20 రూపాయలు.
ఎట్లా అవుపడతారు?
అంటే ఆడనే కూర్చోరు ఆటో కాడ, తెల్లారి దాకా పురుసతే.
చల్లే చలికే. ఏ ఇంటికి పోయినా తాళమే.
ఎందుకంటే మొదలు తాళాలు వేసే పెట్టినాం, ఇది ఒకటి ఓపెన్ ఉంది ఈడ.
మంచి పని చేసి.
అందుకనే.
కాదు, ఇంకా గలిమి ఇట్లా అడుగుతారు, రగ్గి తలుపు కాడ అడుగుతారు కానీ.
ఏం కత్తి?
ఏ ఒక
తలుపు కాడ పెట్టే తర్వాత ఉంది కానీ.
ఆయన సందు చూసుకొని సందరికెళ్ళి ఉరుకుతాడు ఇంక అంతే. అది మా ఏరికే ముచ్చట.
ఇస్తుంటారా ఇస్తుంటారా అన్నదే గందుకు ఎందుకు అనుకుంటా. ఏమద్ది.
మళ్ళీ చెవులో పెట్టుకో ఇక.
నెత్తిలో పెట్టి పెట్టుకుంటే. అంతే, ఈ చెవులో పెట్టుకోరు, నెత్తిలో పెట్టుకోరు.
లేకపోతే ఎందుకు కూర్చోండి.
అన్నో పెళ్లి చేసుకునే.
పాట పాడు.
పాటనట వాడు.
అయ్యో, ఈ రక్క మొత్తం గట్లా.
కూర్చుంది దగ్గర పాట పాడు.
తలపెట్టుకోపో.
పైసలు ఇస్తే ఏడ కూర్చుని ఉండదు, డైరెక్ట్ లోపలికే పోర్రి ఇక.
తలపెట్టుకోపోరి పోయి.
నువ్వు గిట్ల
కాదు గప్ప, ఇగో ఇది చూడు.
ఒక పాట లేదు, ముచ్చట్లేదు.
నువ్వు మీరు గిట్ల చేతిలో
పెట్టుకుంటే పాట పాడు.
ఏ గా సినిమాలలో ఎట్లా ఆడతారుగా, మీ ఆయన పేరు చెప్పండి, మీ ఆవిడ పేరు చెప్పండి, గట్ల ఇట్లా అడుగురి, మంచిగా ఉంటాయి.
పైసలు ఇచ్చినాక గడికి పోయినాక అంటారు.
ఓకే ఓకే, ఆగో.
అగో.
లేచివాడు గట్ల కదనా పద్ధతి?
ఫోటోలు రేపు పొద్దున్న చూద్దు, జోలో పెట్టుకొని పైసలు.
పైసలు లేవు లేవు ఏడనే నువ్వు ఒకటి.
ఇక లేవంటే ఆటో కాడికి పోర్రి షాపుగా. మీరు ఎవరొకరు మమ్మల్ని.
గట్టిగా పాడు.
పైసలు లేవు.
చింతాకు పుస్తే కడితే పోదురు. అయ్యో, ఏంది గీ 200? అయ్యో అత్తమే, గీ 200కే తీసుకుంటారా?
ఇంకా పైన అట్లా పెట్టాలి.
లేవు పైన లేవు.
ఒక రెండు రెండు 500 లోట్లు పెట్టు, 500 లోట్లు పెట్టు.
గుళ్ళు అయ్యగా.
లేవు ఇలా.
ఆ చిల్లర లేకపోతే రెండు 500 లోట్లు పెట్టి.
లేవుడా చిల్లర లేవు.
ఇక్కడ నాయన అడిగి తిత్తనే అంటాడు.
అబ్బ కొడుకు, ఇంత పెద్ద లోటు నో రూపాయి బిల్ల తీసుకొచ్చి.
ఉంచుకో, మేమే రిటర్న్ ఇస్తాం.
ఇది మొయ్యలేక మేమే ఆటోలోకి పోయేటట్టున్నాం ఇక.
ఓ, పట్టు పట్టు పట్టు, ఆడ వచ్చే పైసలు పట్టు, తర్వాత మాట్లాడదాం మనం. పట్టు, ఇంకా పట్టు.
శిషి, మీరు గిట్ల తీసుకున్నారా?
202 రూపాయలు.
గుర్తుపెట్టుకో, రేపు వాళ్ళు మనంతా.